హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మొదటి వన్డేలో ఇండియా తేలిపోయింది. సో వర్షం దోబుచులాడింది ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య. వరుణుడు ఇండియా బ్యాటింగ్ చేసేటప్పుడు ఆరు సార్లు ఎదురుపడ్డాడు. సో మనకది కొంచెం లయ దెబ్బతీస్తుందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆస్ట్రేలియా. దానికి తగ్గట్టుగానే ఆస్ట్రేలియాకి మంచి ఆరంభం అయితే దక్కింది. రోహిత్ శర్మ ఫస్ట్ బౌండరీ కొట్టాడు, శుభ్మన్ గిల్ కూడా బౌండరీ కొట్టి ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశాడు. అయితే రోహిత్ శర్మ ఎయిట్ ఎయిట్ రన్స్ వేసి ఫోర్టీన్ బాల్స్లో తను అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత విరాట్ కోహ్లీ కూడా ట్వంటీ వన్ స్కోర్ ఉన్నప్పుడు తను కూడా వెళ్ళిపోవడం, టెన్ రన్స్ వేసి శుభ్మన్ గిల్ కూడా అవుట్ అవ్వడం చకచకా జరిగిపోయాయి. Thirty seven for the loss of three wickets ఉన్న టైంలో వరుణుడు కలవర పెట్టడం, గంట పాటు వరుణుడు ఆటంకం కలిగించడం, దాని తర్వాత మ్యాచ్ని థర్టీ సిక్స్ ఓవర్స్కి కుదించడం. అయితే fifty for the loss of fifty two for the loss of four wickets. Shreyas Iyer కూడా లెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆఫ్టర్ రెయిన్ లెవెన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మళ్ళీ వరుణుడు అడ్డుపడడం ఫిఫ్టీ టూ ఫర్ ఫోర్ దగ్గర నుంచి. ఆ తర్వాత వరుణుడు మళ్ళీ శాంతించాడు. శాంతించిన తర్వాత కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్ మధ్య మంచి పార్ట్నర్షిప్ జరిగింది. ఇలా కాదు, ఆట మార్చాలి ట్వంటీ సిక్స్ ఓవర్స్కి కుదించిన తర్వాత అని అనుకున్నారు. దానికి తగ్గట్టుగానే బౌండరీస్ కొట్టారు. బౌండరీస్ చేసినప్పటికీ ఇద్దరి మధ్య థర్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. బట్ థర్టీ వన్ రన్స్ వేసి మంచి ఊపులో ఉన్నాడు. అప్పటికే అక్షర్ పటేల్ సెటిల్ అయి ఉన్నాడు, ఎప్పుడో వచ్చాడు, సెటిల్ అయి ఉన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఏ ఆర్డర్లో అయితే వచ్చాడో అదే ఆర్డర్లో మళ్ళీ రావడం జరిగింది అక్షర్ పటేల్. యాక్చువల్గా కేఎల్ రాహుల్ వచ్చే ప్లేస్ అది, కానీ కేఎల్ రాహుల్కి రీప్లేస్మెంట్గా అక్షర్ పటేల్ని పంపించడం సూటబుల్. సో మంచిగా థర్టీ వన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. కానీ మొమెంటం ఎక్కడ కూడా కోల్పోకుండా ఉండటానికి తగిన జాగ్రత్తలు అయితే పడ్డారు. వాషింగ్టన్ సుందర్తో కలిసి థర్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు కేఎల్ రాహుల్, రెండు సిక్స్లు కూడా కొట్టాడు. సో వాషింగ్టన్ సుందర్ కూడా కొన్ని బౌండరీస్ సాధించడం, రెండు బౌండరీస్, బట్ టెన్ రన్స్ వేసి తను కూడా అవుట్ అయ్యాడు. లాస్ట్లో thirty eight runs K L Rahul top scorer, తను అవుట్ అయిన తర్వాత శ్రేయస్ పుణ్య సారీ నితీష్ కుమార్ రెడ్డి పుణ్యమా అని చెప్పేసి తను కూడా రెండు సిక్స్లు కొట్టిన తర్వాత నైన్టీన్ రన్స్ అయితే చేశాడు. టోటల్గా ట్వంటీ సిక్స్ ఓవర్స్లో one hundred and thirty plus runs అయితే స్కోర్ చేసింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఆస్ట్రేలియాకి టెన్ రన్స్ స్కోర్ ఉన్నప్పుడు ట్రావిస్ హెడ్ రూపంలో వికెట్ ఎదురైంది మనకి. అర్షదీప్ సింగ్ రెండో ఓవర్లోనే వికెట్ అందించడం జరిగింది. అంటే అర్షదీప్ సింగ్ వేసిన ఫస్ట్ ఓవర్లోనే వికెట్ వచ్చింది. ఆ తర్వాత మంచి పార్ట్నర్షిప్ ఏర్పడింది మిచెల్ మార్ష్ అండ్ ఫిలిప్స్ మధ్య. థర్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత థర్టీ సెవెన్ రన్స్ వేసి ఫిలిప్ అవుట్ అయిన తర్వాత మ్యాక్రో షాట్ కూడా త్వరగానే అవుట్ అయ్యాడు ఎయిట్ రన్స్ వేసి. బట్ రెన్షా అండ్ మిచెల్ మార్ష్ ఇద్దరు కలిసి మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి ట్వంటీ వన్ పాయింట్ వన్ ఓవర్స్లోనే మ్యాచ్ని ఫినిష్ చేశారు. ఇక ఇరు జట్ల నుంచి వికెట్స్ కనుక చూస్తే ఫస్ట్ మన ఇండియా నుంచి వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ అండ్ అర్షదీప్ సింగ్ ముగ్గురు తలా ఒక వికెట్ తీసుకోగా, ఆస్ట్రేలియా నుంచి కునెమన్ అండ్ జోష్ హెజల్వుడ్ ఇంకో బ్యా ఇంకో బౌలర్ తను కూడా రెండు వికెట్లు తీసుకున్నాడు. And Nathan Ellis, Mitchell Starc తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోయింది. ఇక ఎక్స్ట్రాస్ కనుక చూస్తే మన ఇండియా వాళ్ళు మన ఇండియా వాళ్ళు ఒక దగ్గర దగ్గర లెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఆస్ట్రేలియా వాళ్ళు టెన్ ఎయిట్ ఇచ్చారు సంథింగ్. ఓకే, ఇక player of the match award అయితే ఫార్టీ సిక్స్ రన్స్ వేసి నాట్అవుట్గా ఉండి ఆకట్టుకున్నటువంటి మిచెల్ మార్ష్కే player of the match award అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి ట్వంటీ థర్డ్ రోజు జరుగుతుంది. మరి ఈ మ్యాచ్లో అయినా ఇండియా చేసిన తప్పులని పునరావృతం చేయకుండా జాగ్రత్త పడి మ్యాచ్ని గెలిచి సిరీస్ వన్ వన్ చేసి సిరీస్ డిసైడర్గా నిలిచే మ్యాచ్గా ఉండాలని అయితే కోరుకుందాం. అండ్ రోకో నుంచి మంచి పర్ఫార్మెన్స్ వస్తుందని భావిద్దాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.